తేదీ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పూర్వభద్ర నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పాడ్యమి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు పాడ్యం అనేది ఉండటం అనేది జరుగుతుంది. పాడ్యమి వచ్చేసి ఏంటంటే సేమ్ ఇక్కడ ఏకపందెం మరియు కోడి యొక్క కదలికల మీద ఆధారపడి ఉంటుంది. కోడి యొక్క కదలికలు అంటే కొన్ని కోడి పుంజులు అనేవి ఉంటాయి. అవి ఏ టైంలో అయినా మనం వాటిని వినియోగించుకుంటే వాటి యొక్క కదలికలు అనేది ఎప్పుడు ఒకేలాగా ఉంటాయి. రంగులో ఉన్నప్పుడు ఒకలాగా, రంగులో లేనప్పుడు ఒకలాగా, అలా లేకుండా ఎప్పుడు ఎగరేసినా సరే వాటి యొక్క కదలికలు యాజిటీస్గా ఉండటాన్ని మనం అలాంటి కోడిపుంజుల్లో ప్రత్యేకించి వాటిని ఏకని ప్లస్ చేసుకొని, కొత్త ఏక పొడుగు ఏకని ప్లస్ చేసుకొని మనం వీటిలో వాడటం అనేది జరుగుతుంది. అప్పుడు వాడినప్పుడు ఏం జరుగుతుందంటే మీ యొక్క కోడిపుంజు యొక్క కదలికల వల్లే వాటి యొక్క బలాల వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సరే, కోడిపుంజు కదలికలు బలాలు ఒక రకంగా ఓకే, కానీ కోడిపుంజు యొక్క కదలికలు బేస్ చేసుకోవాలి, ఏకను బేస్ చేసుకోవాలి, నక్షత్రాన్ని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. పాడ్యం రోజు ఒకవేళ మనం కోడిపుంజులను వినియోగించుకోవాలి అనుకుంటే కోడిపుంజు యొక్క కదలికలు, కోడిపుంజు యొక్క ఏకని, అదేవిధంగా నక్షత్రాన్ని బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా కోడిపుంజులు వినియోగించేటప్పుడు కొంతమంది చాలా వరకు అంటారు, పాడ్యం పాడ్యం పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత రెండు మూడు రోజుల వరకు పౌర్ణమి వెన్నెల పందాలు ఆడతాయని, కొంతమంది చీకటి పందాలు ఆడతాయని జరుగుతుంది. మన kukkuta sastram ప్రకారం పాడ్యం వచ్చిన కాడి నుంచి మనకి చీకటి పందెంగా లెక్కిస్తాం. లేదు చీకటి పందెం ఇలా ఉన్నప్పుడు మనం ఏది బేస్ చేసుకోవాలని అంటే ఎక్కువ శాతం వెన్నెల పందెంలో ఉండే రంగు, చీకటి పందెంలో ఉండే రంగుని రెండింటిని టాలీ చేసుకొని మనం పాడ్యం రోజు వినియోగించుకుంటే మీకు అన్ని విధాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అది ఎలా అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. పూర్వభద్ర నక్షత్రం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల యాభై మూడు నిమిషాల నుండి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం పది గంటల తొమ్మిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి మీద, పసుపు రంగు కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. సోమవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడినెమిలి.
కోడి నెమలి పందెంలో కోడి రసంగులు అనేవి కోడి నెమలిగా పోట్లాడతాయి. కోడి నెమలి పందెంలో కోడి రసంగులు మీరు వినియోగించుకోవాలంటే నెమిలి పసిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏమాత్రం రెక్కల పైన కానీ నడుము పైన కానీ డేగ పసిమ అనేది ఉంటే అది కోడి డేగగా పోట్లాడుతుంది. అప్పుడు మీరు అపజయం పాలవటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రసంగిని వినియోగించుకోవాలి అనుకుంటే రసంగి మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పందాల్లో రసంగులు వినియోగించుకోండి. రసంగి ఎదురు కోడి నెమిలి వచ్చినా సరే కోడి రసంగే విజయాలు సాధిస్తుంది. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ కోడి సీతువ కూడా కోడి నెమిలిగా వస్తాయి. ఇవి కోడిగా పోట్లాడి విజయాలు కూడా సాధిస్తుంటాయి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ముసుగు రంగు గురించి మాట్లాడే ముందు మనం వెన్నెల పందెంలో సోమవారం రోజు వచ్చేసి కోడి పింగళ పందెం, అదేవిధంగా చీకటి పందెంలో వచ్చేసి కోడి నెమిలి పందెం. కోడి అనేది కామన్గా రెండిట్లో ఉంది. అదేవిధంగా నక్షత్రం కూడా మన కోడికి కలవటం వల్ల మనం కోడి చూపు ఎక్కువ ఉన్న కోడి రసంగులు అంటే కోడి రసంగు అంటే అది కోడికి నెమిలికే రావాలి, కోడి డెక్క మాత్రం రాకూడదు, వస్తే అపజయం పాలవడానికి అవకాశం ఉంది. అలాంటి రంగుల్ని బేస్ చేసుకొని మూడిట్లో కలిసే రంగుని మనం ఎంచుకొని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఇది ఒక పద్ధతి. కొంతమంది చాలా వరకు ఇలాంటి పద్ధతులు యూజ్ చేస్తుంటారు. నా లెక్క ప్రకారం అయితే కోడి నెమలు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తున్నాయి. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఏక, కొత్త ఏక పొడుగు ఏక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను, కోడి యొక్క రంగు యాభై శాతం, ఏక వచ్చేసి ముప్పై శాతం, బలం వచ్చేసి ఇరవై శాతం అనేది ఆధారపడి ఉంటుంది కోడి పుంజుని మనం వినియోగించుకునేటప్పుడు. కానీ పాడ్యం రోజు వచ్చేసేపాటికి ఏంటంటే కోడి యొక్క కదలికలు యాభై శాతం, ఏక ముప్పై శాతం, బలం ఇరవై శాతం. రంగు అనేదానికి అవకాశమే ఉండదు. రంగు అనేదానికి పాడ్యం రోజు అవకాశం ఉండదు. కోడి పుంజు యొక్క కదలికల మీద, వాటి యొక్క ఏక మీద, వాటి యొక్క బలం మీద, ఈ మూడిటి మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ పాడ్యం రోజు వినియోగించుకునేటప్పుడు మీకు చాలా అనుభవం అనేది అవసరమైన అవసరం ఉంటుంది. కాబట్టి అనుభవం లేనప్పుడు ఇలాంటి మూడు రంగులను టాలీ చేసుకొని వినియోగించుకోవచ్చు. లేకపోతే నార్మల్గా వినియోగించుకోవచ్చు. వినియోగించుకుంటే మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు డేగా డేగా పింగ్లాలో ఎక్కువగా విజయాలు సాధించే ఎర్ర బ్రాసులు మనం చాలా వీడియోల్లో కూడా మాట్లాడటం జరిగింది. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి డైమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ ఈ పశ్చిమగల డాగలు అంటారు, లేకపోతే కొంతమంది ఎరుపు డాగలు అని అంటారు. పశ్చిమగల డాగలు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. నల్లబొట్ల పింగళాలు అంతగా వినియోగించుకోకూడదు. నల్లబొట్ల పింగళాలు కాకి పింగళాలు వినియోగించాలి. డేగా పింగళాలు ఈ ఎర్రబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు అనేవి అతి సులువుగా విజయాలు సాధిస్తున్నాయి. మిగతా రంగులన్నిటి మీద కూడా ఎర్ర బ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడం కాబట్టి మీరు ఎర్ర బ్రాసుని ఎంచుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడికాకి. ఈ కోడికాకి పందెంలో కోడికాకులు అనేవి విజయాలు సాధించవు. కోడికాకులు అంటే ఎలా ఉంటాయంటే పూర్తిగా నలుపు రంగులో ఉండి కాకి మెళ్ళ కోడి చూపున్నవి మనం కోడి కాకులుగా వస్తాయని పెట్టుకోవటం అనేది సహజంగా జరుగుతుంది. కానీ ఈ చీకటి పందెంలో వచ్చేసి మీరు కోడికాకి అవుతుందని మనం పెడతాం. యాక్చువల్గా అది కోడిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి, లేకపోతే కాకిగా పోట్లాడటానికి కాకి చూపు ఎక్కువగా ఉంటే అవి కాకిగా పోట్లాడతాయి, అవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉండవు. కోడి పచ్చకాకిని ఎందుకు ఎంచుకుంటామంటే కోడి పచ్చకాకి ఉండే పశ్చిమ వల్ల మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులు లేకపోతే కాకిడాగలో కోడి చూపులు ఉండే వాటిని కూడా కోడి కాకులుగా వస్తాయి, వాటిని వినియోగించుకున్నా కానీ మనం విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డాగ మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవాలి. పూర్తిగా కోడికాకి అనేది తొమ్మిది రంగులో ఉండే కోడికాకిలో కోడి చూపు ఉండే కోడికాకులను వినియోగించుకోవడం వల్ల అపజయం పాలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకిడాగలో కోడి చూపు ఉండే కోడి కాకిడాగ కోడికాకులను మరియు అదేవిధంగా కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడికాకులను అంతగా విజయాలు సాధించవు. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగలో ఈ ఫోటోలో చూపిస్తుంది ఎర్రనెమిలి. ఇవి ఎక్కువగా విజయాలు సాధిస్తున్నాయి. ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోటి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
ఎర్ర బ్రాసు ఎర్ర బ్రాసులు అంతగా వినియోగించుకోకూడదు. ఎర్ర బ్రాసులు ఎర్ర నెమళ్ళు అవుతాయి అని అనుకుంటాం, కానీ ఒకసారి అవి డేగలుగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అతి తక్కువలో తక్కువ పరిమాణంలో వినియోగించుకోండి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. రసంగి రసంగి వచ్చేసి నెమిలి పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాలి. అప్పుడే అవి ఎర్రనెమిలిగా నెమిలి డేగ పందాల్లో మనం వినియోగించుకోవచ్చు. కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో కేవలం ఎర్రనెమిళ్ళు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. కాబట్టి ఎర్రనెమిళ్ళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. రంగు కాకి కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రగాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే ఎదర పింగళ బరక లేకపోతే పిచ్చుకపొడ ఉన్న కాకి నెమిళ్ళు కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నల్లబొట్ల పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించు. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకి నెమలిలో పింగళాలను మరియు ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మీరు ఇక్కడ ఒక ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉన్నది. కాకి పింగళ పందెం ఓకే, రంగు kukkuta sastram ప్రకారం బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే నెల పొడిసి ఉంటుందో, అంటే చంద్రుడు కనిపిస్తూ ఉంటాడో, కోడి చూపు ఆడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది మన పెద్దవాళ్ళ లెక్కలు. దాని ప్రకారంగా కోడి చూపు కొంచెం కలిసి ఉంటే మీకు ప్లస్ అవటానికి అవకాశాలు ఉంటాయి. కోడి చూపు తక్కువలో తక్కువ పరిమాణం, లైట్ పరిమాణంలో ఉంటే మీకు ప్లస్ అవుతుంది. ఎక్కువ పరిమాణం ఉంటే మరి కోడిగా అయ్యి అపజయాలను పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాయంత్రం పూట ఎప్పుడైతే మీకు నెల పొడిసి ఉంటుందో, అంటే చంద్రుడు కనిపిస్తూ ఉంటాడో, మన పెద్దలు కాడి నుంచి వాళ్ళు కోడి చూపుని బేస్ చేసుకుని ఆడటం అనేది జరుగుతుంది. కాబట్టి లైట్ కోడి చూపు ఉంటే మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా పాడ్యం రోజు రంగు అంతగాడదు. ఏకని కోడి యొక్క కోడిపుంజు యొక్క కదలికలు, ఏకని బలాన్ని బేస్ చేసుకునే అవసరం బేస్ చేసుకోవాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.